హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలోని మామూలు శారీకి నార్మల్ పైటి సెంగుకి స్కాలప్ డిజైన్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ఇంట్లోనే కుట్టు మిషన్ వస్తే చాలు ఈ స్కాలప్ డిజైన్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. న్యూ డిజైన్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది డిజైన్ వచ్చేసి. వీడియోలోకి వెళ్ళే ముందు my channel first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి చేరుతుంది. వీడియోని ఎక్కడ క్లిక్ చేయకుండా ముందు నుంచి చూడండి. క్లిక్ చేయకుండా చూడడం వల్ల క్లియర్గా అర్థమవుతుందండి. మామూలు శారీ అండి ఇది. ఇలా పైట సింగ్ కానీ ఏమీ లేదు, నార్మల్గా ఉంది ఈ పైట సింగ్ వచ్చేసి. ఈ పైట సింగ్కి నేను ఎలా డిజైన్ చేశానో క్లియర్గా చూపించానండి. మీరు కూడా చూసి ట్రై చేయండి. ముందుగానే పైట సింగ్ వైపు ఇలా మామూలుగా మడత పెట్టి కుడతాం కదా, అలా కుట్టేసుకోవాలి పైట సింగ్ అంతా కూడా. ఇలా మొత్తం అంతా కూడా కుట్టేసుకుని సింపుల్ మెథడ్లో అయిపోతుందండి. ఏం చెప్పు, ఈ డిజైన్ వేయడానికి టైం పట్టదు కూడా. బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఈజీగా వచ్చేస్తుంది ఈ డిజైను. ఇలా మామూలుగా బార్డర్ కుట్టేసుకుని అంచు దీన్ని ఇప్పుడు ఇలా మనం మడత పెట్టన్నా కుట్టేసుకోవచ్చు మనకి ఎంత సైజ్ అని. లేకపోతే కొలత పెట్టుకోండి టేప్లోని. 4 పాయింట్లు పెట్టుకుంటే మనకి కరెక్ట్గా సరిపోద్ది ఈ డిజైన్ వేసుకోవడానికి. ఈ కుట్టు వచ్చేసి మనం తిరగేసి వేసుకోవాలి. పైట సింగేపు తిరగేసి వేయాలండి ఈ కుట్టు. ఇది మరలా మనం డిజైన్ పూర్తి అయిన తర్వాత ఇప్పేసుకోవాలి ఈ కుట్టు. అలా అయితేనే డిజైన్ మనకి బాగా కనపడుతుంది, డిజైన్ కూడా బాగా వస్తుంది. ఒక కుట్టు ఇలా 4 ఇంచులు వచ్చి 2 మడతల్లో ఇలా కుట్టేసుకోవాలి పొడుగ్గాని పైట సెంగు అంతాని. ఇప్పుడు చూడండి, మామూలుగా ఇలా మడత పెట్టి కుట్టేసాం కదా, దీన్ని మనం మామూలుగా నార్మల్గా అడ్జస్టులు చూసుకుంటూ వేసేసుకోవచ్చు. నేను వీడియోలో మీకు క్లియర్గా అర్థం అవ్వాలని ఇలా మార్క్ వేస్తున్నాను. ఇలా ఈ షేప్లో మనం కుట్టేసుకున్నట్లయితే సరిపోతుంది. దీని మీద మీకు క్లియర్గా అర్థం అవ్వాలని నేను చూపిస్తున్నాను ఈ డిజైను. ఇలా మనం కుట్టుకుంటూ రావాలి ఈ డిజైన్ వేసిన మీద. నేనైతే డిజైను మార్కు మీకు మామూలుగా వేసి చూపించానండి, కానీ నేను రివర్స్లో కుడుతున్నాను చూడండి. ఎలా కుట్టుకున్నా పర్లేదు అంటే నేను ఇలా కుడుతున్నానండి. డిజైన్ షేప్ వచ్చేసి ఇలా కుట్టడం వల్ల నాకు బాగా అడ్జస్ట్లు చివర్లో మంచిగా వస్తుందని నేను ఇలా కుడుతున్నాను. ఇలా మొత్తం అంతా కూడా కుట్టేసుకోవాలి చివరి వరకు కూడాని. మనం కుట్టేసి రివర్స్ మార్చుకుని కుట్టేసుకుంటూ రావాలి మొత్తం అంతాని. మొత్తం అంతా ఇలా కుట్టేసుకుని ఇప్పుడు మనం కుట్టేసుకున్నాం కదా, ఇలా కుట్టుకున్నాక ఎగస్ట్రా పీసులు ఉన్నాయి కదా, కుట్టుకున్నంత వరకు ఉంచేసుకుని ఎగస్ట్రా ఇలా కట్ చేసుకోవాలి. మిగతా క్లాత్ వచ్చేసి కుట్టు కట్ చేయకూడదు, మధ్యలో ఉన్న క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకోవాలి. మిషన్ కుట్టడం వస్తే చాలండి, ఈ డిజైన్ సింపుల్గా వేసేసుకోవచ్చు మనం ఈజీగానే. మనం శారీ కుర్చీలు వేయాలన్నా బోల్డ్ డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి మనం వేయాల్సి వస్తుంది. కానీ ఇలా డిజైన్ వేసి కుట్టుకున్నట్లయితే ట్రెండింగ్లో ఉంది కదా ఈ డిజైను, అందుకని మనకి తొందర తొందరగా అయిపోతుంది. డిజైన్ కూడా సూపర్ ఉంటుంది. ఇలా మనం టచింగ్ ఇచ్చుకోవాలి. చివర్లా ఇచ్చుకుంటే మనకి ఈ డిజైను మనం కుట్టేటప్పుడు నీట్గా వస్తుంది. అందుకని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం కుట్టు ఎటు తీసేయాలన్నాం కదా ఇందాక, ఆ కుట్టు వచ్చేసి ఇప్పేసుకోవాలి. ఇప్పుడు ఈ కుట్టు మొత్తం చివరి వరకు ఇప్పేయాలి. ఇప్పేసి మొత్తం అంతానే మనం డిజైన్ వేసాం కదా, దాన్ని ఇలా తిరిగేసుకోవాలి మొత్తం అంతా కూడాని. మొత్తం అన్ని పీసులు కూడా ఇలా తిరిగేసేయాలి. చూసారా, మనకి డిజైన్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇప్పుడు రివర్స్ తీసుకున్నాం కదా, ఇప్పుడు చుట్టూతా ఇలా కుట్లు వేసేసుకోవాలి. మనం రివర్స్లో కుట్టాం కదా కుట్లు, ఇందాక మనం తిరిగేసాం కదా, ఇప్పుడు తిరిగేయడం వల్ల మనకి నార్మల్గా వచ్చేసింది పైట సింగు. ఇప్పుడు మొత్తం అంతా ఈ చివర అడ్జస్టులు చూసుకుంటూ మనం సదురుకుంటూ కుట్టేసుకుంటూ వచ్చేస్తే సరిపోతుందండి. చూసారా డిజైను ఎంత అందంగా ఉంటుందో. మనం బయట శారీ కొనుక్కున్నా ఇంత అందమైన డిజైన్ రాదండి. మనం నిమిషాల్లో ఇలా డిజైను వేసేసుకోవచ్చు. ఈ డిజైన్ వల్ల శారీకి మంచి లుక్ వస్తుంది. మొత్తం అన్నీ కూడా ఇలా కుట్టేసుకుంటూ రావాలి. మొత్తం అన్నీ కుట్టేశాను. వీడియో ఎక్కడ క్లిక్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి ఎండింగ్ వరకు కూడాని. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు కూడా ఇంట్లో వేసేసుకోవచ్చు ఈ డిజైన్ చూస్తేనే. శారీకి కుర్చీలు అవసరం లేదు, ఇలా వేసేసుకోవచ్చు. చూసారా పైట సింగ్ అంతా ఇలాగొచ్చింది. ఇప్పుడైతే బ్లౌజు వేసుకుంటాం కదా, ఈ కలర్కు శారీకి నేను బ్లౌజ్ వచ్చేసి ఈ కలరు బ్లౌజ్ వచ్చింది. దీనికి మధ్యలో చిన్న డిజైన్ కింద పెడదామని ఇలా బాల్స్తో క్లాత్ పెట్టి ఇలా థ్రెడ్తో కట్టేసి బాల్స్ కింద తయారు చేసుకున్నాను. ఇవి ఎన్ని కావాలో అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈ బాల్స్ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తయారు చేసుకోండి. ఎన్ని పడతాయి అన్నీ తయారు చేసుకుని ఇప్పుడు సూది దారం తీసుకుని దారం వచ్చేసి శారీ కలర్ తీసుకోవాలి. మధ్యలో డిజైన్ మధ్యలో ఈ ఈ డిజైన్ పెట్టి బ్లౌజ్ కలర్ అండి ఇది. ఇలా కుట్టేసుకుంటూ రావాలి ఇవి బాల్స్ అన్నీ కూడా కుట్టేసుకుని నాటు వేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగే మొత్తం అన్నీ కూడా కుట్టేసుకోవాలి బాల్స్ అన్నీని. మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటే నిమిషాల్లో అయిపోద్దండి. ఇలా మొత్తం అన్నీ బాల్స్ కుట్టేసుకోవాలి. కుట్టేసుకుంటే మన డిజైన్ రెడీ అయిపోద్దండి. లుక్ అయితే ఇలా వచ్చింది ఫైనల్గానే. చూసారా ఎంత అందంగా వచ్చిందో. ఈ డిజైన్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు కూడా మీ శారీలకి ఇలా వేసుకోండి. మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి ఇది. ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. పైడిసింగు మామూలుగా ఉంచడం కన్నా ఇలా డిజైన్ చేసుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. న్యూ లుక్లో ఉంటుందండి శారీ. చూసారా ఎంత అందంగా ఉందో శారీ వచ్చేసి. శారీకి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చిందండి. ఈ కలర్ బ్లౌజు దీనికి కుట్టాను నేను. డిజైన్ వచ్చేసి బ్లౌజ్కి ఇలా వచ్చింది. వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. యూజ్ అయిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్.